మీడియా మిత్రులకు మంచిర్యాల నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులకు మంచిరాలు ప్రజలకు ఉద్యోగపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ ఇటీవల అంటే మొన్న మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టడం ఒక హాస్యాస్పదమైన విషయం ఎందుకంటే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడంతో పాటు అభివృద్ధి గురించి మాట్లాడడం అంటే అభివృద్ధి అనే పదానికి అర్థం తెలియని వ్యక్తి అయినా అభివృద్ధి అనే పదానికి ఆమడ దూరంలో ఉండే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి అభివృద్ధి గురించి మాట్లాడడం చాలా సిగ్గుమాలిన చర్యగా మా కాంగ్రెస్ పార్టీ తప్పున మేము భావిస్తున్నాం ఎందుకు అంటే అసలు ఆయన ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏమున్నది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలల సమయం అవుతుంది ప్రేమ్సాహారావు గారు పెద్ద మెజార్టీతో ఎమ్మెల్యే అయిండు అయిన నెక్స్ట్ డే నుండే అతను ప్రజా సమస్యల గురించి తెలుసుకుంటూ ఎన్నో రివ్యూ సమావేశాలు ఏర్పాటు చేశారు అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు ఇరిగేషన్ కావచ్చు ఎడ్యుకేషన్ కావచ్చు రెవెన్యూ కావచ్చు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళ అధికారులను కలిసి కంపల్సరీ అలసత్వాన్ని మీరు ప్రదర్శించద్దు కంపల్సరీ ప్రజల కోసం మీరు పనిచేయాలని చెప్పి వాళ్ళకు గట్టిగానే చెప్పి ఎటువంటి సమస్య రావద్దని చెప్పి ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తీరుస్తాను అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి ప్రెస్ట్ పెట్టి ప్రేమ్సా గారు మీరు మంచి పనులు చేస్తున్నారు అని చెప్పి మీరు అప్రిషియేట్ చేయాలి కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి అంటే మీరు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినా అంటే కేవలం నేను ఇంకా బతికే ఉన్నా అని నీ ఉనికిని చాటుకోవడానికి నువ్వు ప్రెస్ మీట్ పెట్టినట్టు ఉన్నది తప్ప నువ్వు చేసిన అభివృద్ధి కానీ ఏం అని మంచిరాలు ప్రజలకు తెలుసా మొన్న ఎలక్షన్ అని చెప్పడం జరిగింది ఇక ఇంకొక విషయానికి వస్తే మీరు ఐలాండ్స్ అన్న ఐలాండ్స్ గురించి అయ్యా కొడుకులు అంటే ఒక నాలుగైదు నెలలు కసరత్తు చేసి మొత్తం అన్ని మున్సిపాలిటీలు తిరిగి దీన్ని ఐలాండ్స్ నిర్మించినాము ఆడబోయి సెల్ఫీలు తింటాను ఐలాండ్ నిర్మించడం అభివృద్ధి కాదు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి సరే మన సార్ తిరుపతి అని అన్నట్టు ఇప్పుడు ఐలాండ్స్ నిర్మించడం నీ జాతీయ ఆరాధారి వెడలి పెంతున్నది నీ ఐలాండ్ విడితేంతు అని చూసుకొని నువ్వు ఐలాండ్లో నిర్మించాలి అసలు వాస్తవాన్ని నువ్వు ఓడిపోవడంలో అనేక కారణాలు ఉన్నాయి దానిలో ప్రధాన కారణం కూడా ఐలాండ్లు నిర్మించుడే ఎందుకంటే దానివల్ల చాలామంది ప్రమాదాల గురించి చనిపోవడం జరిగింది ఆ పాపం నీకు తాగింది నువ్వు అందుకే థర్డ్ ప్లేస్కు పోయినా విషయాన్ని గుర్తుంచుకోవాలి ఇంకొక విషయం ఇది మిషన్ భగీరథ వాటరు నేను డెబ్బై కోట్ల తోట వర్క్ చేయించడం వాళ్ళు ఒక్కసారి మీకు దమ్ముంటే నీకు మీ బిఆర్ఎస్ నాయకులకు సవాల్ ఇస్తున్నా రేపు నస్పూర్ మండల్ పంతొమ్మిదవ శ్రీరామ్ నగర్ నుంచి రెడ్డి కాలనీ వరకు మీరు ఒకసారి మిషన్ భగీరథ పనులను పరిశీలించు రేపు నేను అక్కడ ఉంటా మీరు రిలేదు ఎందుకు అంటే పైప్ లైన్ వేసిన్లు పైప్ లైన్ పొంద పెట్టిండ్లు ఆ బ్లూ పైప్ లైన్ పైకేసినప్పుడు అని కనెక్షన్ ఇచ్చు మర్చిపోయింది మెయిన్ లైన్ కనెక్షన్ లేదు నిరుపయోగంగా ఉన్నాయి నాలుగేళ్ళ నుంచి అవి నిరుపయోగంగానే ఉన్నాయి వాటిని వాడలే చాలా మంది ఎందుకు వేస్ట్ అని చెప్పి కోసేసింది మిషన్ భగీరథ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు రోడ్డును తవ్విండ్లు మళ్ళీ మరమ్మత్తులు చేయించడం మీరు మర్చిపోయిండు కనీసం అధికారులను పిలిచి రివ్యూ పెట్టే పరిస్థితి మీ దగ్గర లేదు ఎందుకు లేదు అంటే మీరు కమిషన్లకు అలవాటు పడ్డారు మీకు కమిషన్లు ఇచ్చింది కాబట్టి వాళ్ళు పనిచేయలేదు ఓన్లీ నా పంతొమ్మిదో వాటే కాదు పద్దెనిమిది ఇరవై ఒకటి సంఘం ఎక్కడ చూసినా సమస్యలే ఉన్నాయి సార్ గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో మీరు చూడండి అందరూ కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత మాకు పైప్ లైన్లు అందించాలని దేవుని లెక్క సార్ గారిని మొక్కడం జరుగుతుంది ఇక నెక్స్ట్ అండర్ బ్రిడ్జ్ గురించి మాట్లాడింది ఇక నువ్వు ఓడిపోవడానికి ప్రధాన కారణం కూడా అండర్ బ్రిడ్జే ఎందుకంటే తెలంగాణలో అనేక అండర్ బ్రిడ్జ్లు ఉన్నాయి కానీ అండర్ బ్రిడ్జ్ ఉంగట ఒక గేట్ ఉన్న అండర్ బ్రిడ్జ్ మాత్రం మన మంచిగా అండర్ బ్రిడ్జే వర్షాకాలం వస్తే గేట్ వేస్తారు అంటే దీని అర్థం ఏంటిది వర్షాకాలం వస్తే అండర్ బ్రిడ్జ్ అనేది పనిచేయదు చాలా సందర్భాల్లో మనం చూసినాం అక్కడికి వాటర్ వచ్చేది అంటే నీ తెలివి లేని చర్య అనేది అంటే ఇంత మన వాళ్ళు అన్నట్టు మంచి మంచిరాలను కాస్త నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేసి పిచ్చి మంచిరాలుగా మార్చే ప్రయత్నం చేసినావు అది ప్రజలు గుర్తించిండు నీకు సమాధానం తప్పిండు ఇవాళ అభివృద్ధి అంటాను అందం అందమైన కలెక్టరేట్లు ఈ ఐలాండ్లు తర్వాత కడితే అభివృద్ధి కాదు కనీస అవసరాలు ప్రజలకు ఏమేం కావాలనో అవి తెలుసుకోవాలి అవి ప్రేమ్సారావు గారు మాత్రమే తెలుసు ఈ రెండు నెలలనే చాలా ముందుకెళ్ళిండు ఐదు సంవత్సరాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మొదటి పొజిషన్కు మంచిరాల నియోజకవర్గం రాబోతుంది ప్రజలు నమ్ముతాను మేము నమ్ముతాను మాకు ఉన్నది ఇక నువ్వు అభివృద్ధి అభివృద్ధి అని సార్లు ఇంకోసారి అనే అవకాశం లేదు ఇక నీ అభివృద్ధి ఏంటంటే నువ్వు చేసిన మంచిర్యాల అభివృద్ధి అందరికీ తెలుసు మునిగిపోయే ప్రాంతంలో మాతా శిశు కట్టుడు రేకుల చెట్ల మెడికల్ కాలేజ్ కట్టుడు ఈ పెద్ద పెద్ద ఐలైన్లు కట్టుడు మునిగిపోయే అండర్ బ్రిడ్జ్ వాటర్ వచ్చే అండర్ బ్రిడ్జ్ని కట్టుడు ఒకనా గుంతలు ఉన్న ఫ్లైఓవర్ ఓవర్ బ్రిడ్జ్ని ఉంచుడు ఇది నీ దృష్టిలో అభివృద్ధి ఇప్పుడు మీరు చూసిండు లక్కి వచ్చిన తర్వాత ఒకసారి మంచాలు ఓవర్ బ్రిడ్జ్ చూడండి ఒక మ్యాట్ సిస్టంతో ఒక నూతనంగా క్లియర్గా కట్టిండి అలా ప్రజలందరూ ప్రేమ్సారావును ఓవర్ బ్రిడ్జ్ ఎక్కేటప్పుడు ప్రేమ్సార్ రావు వచ్చిండు కాబట్టి ఇక్కడ మార్పు అనేది కనిపించదని మొక్కుతున్నాను అది మీరు గుర్తుపెట్టుకోవాలి నువ్వు ఇరవై సంవత్సరం ఇరవై సంవత్సరాలు నాలుగు పర్యాయాలు పాలన చేసినావు ఒక్కసారన్న ఓవర్బ్రిడ్జ్ గురించి ఆలోచించినావా ప్రభుత్వ ఆసుపత్రి గురించి నువ్వు ఆలోచించిన అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు అర్హత నీకు కానీ మీ బీఆర్ఎస్ నాయకులకు కానీ లేదని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులకు నేను ఒకటే చెప్తున్నా రానున్న కాలంలో మీరు ఎన్ని తప్పులు చేసినో అవన్నీ తప్పులను మేము వెలికి తీస్తాం మీరు ఎక్కడ ప్రభుత్వ భూములు కబ్జా చేసినో వెంటనే ప్రభుత్వం మీరు అప్పగించుకుంటే మేమే వచ్చి అప్పైపోయి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై కాంగ్రెస్ జేపీఎస్